నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం నమోదైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu naidu ఒక సంచలనానికి తెరలేపారు. అదేంటో తెలుసా? అందరూ వెయిట్ చేస్తున్నట్లుగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెయిట్ చేస్తున్నట్లుగా రెడ్ బుక్ ఓపెన్ అయ్యింది. ఓపెన్ చేసేశారు. ఎస్, ఎప్పుడు రెడ్ బుక్ ఓపెన్ అవుతుంది? అసలు రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు రాశారు? పోనీ రాసినటువంటి పేర్లు ఇంకా ఉన్నాయా? లేదంటే ఆ పేపర్లు చించేశారా? అసలు ఆ పుస్తకాన్నే మాయం చేశారా? తీరిగ్గా 5 సంవత్సరాల పుణ్యకాలం పూర్తయిపోయిన తర్వాత ఎప్పుడో లాస్ట్లో ఓపెన్ చేస్తారా అని చెప్పేసి వ్యంగ్యంగా, వెటకారంగా, అసహనంగా, అసంతృప్తితో చేసినటువంటి కామెంట్లకు ఈరోజు సరైన సమాధానం దొరికిందని చెప్పేసి మనం భావించవచ్చు. ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సంచలనానికి తెరదీసింది. 96 మంది డిఎస్పీలను బదిలీ చేసింది. అందుట్లో అచ్చంగా గంపగుత్తగా 57 మంది డిఎస్పీలకు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా వాళ్ళందరినీ వీఆర్లో పెట్టేసింది. వాళ్ళందరినీ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దారుణమైనటువంటి పనిష్మెంట్ ఇచ్చేసింది. ఒక పోలీస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా వీఆర్లో పెట్టడం అన్నా, హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయటం అన్నా దానికి మించినటువంటి అవమానం కానివ్వండి, దానికి మించినటువంటి పనిష్మెంట్ కానివ్వండి మరొకటి ఉండదు. అలా 57 మందిని చేసేసింది. వాళ్ళంతా రెడ్ బుక్లో ఉన్నవాళ్లే, రెడ్ బుక్లో పేర్లు నమోదైనటువంటి వాళ్లే అనేటటువంటి ఆరోపణలు అయితే ఇప్పుడు బలంగా, చాలా బలంగా, తీవ్రంగా వినిపిస్తున్నాయి. తమ్ముళ్ళు కంగారెందుకు, మేం చెప్పింది చేస్తాం, ఏం చేస్తున్నామో చూడండి అని చెప్పేసి సవాలు విసిరినట్లుగా ఈరోజు భారీ ప్రక్షాళన దిశగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేసింది. బహుశా చరిత్రలో మొదటిసారి కావచ్చు ఈ స్థాయిలో ఇంతమంది అధికారుల్ని వీఆర్లో పెట్టడం అనేది ఇంతవరకు జరిగి ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఇంతటి సాహసానికి జగన్మోహన్ రెడ్డి కూడా పూనుకోలేదు. కానీ అలాంటి సాహసాన్ని ఈరోజు chandrababu naidu సర్కార్, ఎన్డీఏ సర్కార్ చేసి చూపించింది. మరి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్టింగ్ చేయమన్నటువంటి ఆ 57 మంది డిఎస్పీలు ఎవరనేది ఒక్కొక్కళ్ళ పేర్లు నేను చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ 96 మంది లిస్టులోంచి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆశాంతం చూసి నేను చెప్పినటువంటి అధికారి గనక మీ ప్రాంతంలో పనిచేసినట్లయితే, అతను నిజంగానే అక్కడ దుర్మార్గాలు దాష్టికాలు చేసినట్లయితే అతని పేరుని, అతను చేసినటువంటి పనుల్ని, ఇప్పుడు ఈ చర్యని మీరే ఈ విధంగా చూస్తున్నారనేది నా కింద కామెంట్ రూపంలో రాసి క్లియర్గా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేను ఆ 57 మంది ఎవరో ఇప్పుడే ఈ వీడియోలో చదివి క్లుప్తంగా మీకు వినిపిస్తాను. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, ఆ యొక్క ఆర్డర్ కాపీని చాలా క్లియర్గా చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనం ఒక్కసారి చూసినట్లయితే GOMS number 42 ఇది ఈరోజు రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఒక్కొక్కల అంటే కేవలం మొత్తం చదువుకుంటూ పోతే ఇదే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి క్లుప్తంగా 57 మంది ఎవరో కూడా నేను చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫస్ట్ పేరు ఇందుట్లో ఉంది why Shruti, SDPO Srikakulam. ఈవిడ ప్రస్తుతం శ్రీకాకుళం ఎస్డిపిఓగా ఉంది. సో తనని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత జి నాగేశ్వర్ రెడ్డి, ఈయన కూడా ఎస్డిపిఓ కసిబుగ్గ, ఈయన కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత డి బాలచంద్రారెడ్డి, ఈయన కూడా ఎస్బిటిఓ టెక్కలి, ఈయన కూడా రిపోర్ట్ చేయమన్నారు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి. ఆ తర్వాత B Vijay Kumar, DTC Srikakulam, so ఈయన కూడా రిపోర్ట్ చేయమన్నారు. అదేవిధంగా ఏఎస్ చక్రవర్తి, ఎస్డిపిఓ చీపురుపల్లి, ఈయన కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమన్నారు. ఎలాంటి పోస్టింగ్లు ఇప్పుడు చదువుతున్న వాళ్ళందరికీ ఎలాంటి పోస్టింగ్లు లేవు, వాళ్ళందరినీ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమన్నారు. వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు తిరిగి పోస్టింగ్లు ఇస్తారో తెలియనటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత మనం చూసినట్లయితే డాక్టర్ కె హనుమంతరావు, ఎస్డిపిఓ కాకినాడ. ఆ తర్వాత K Vijayapal, SDPO central zone Rajahmundry. ఆ తర్వాత M Ambika Prasad, SDPO south zone Rajahmundry. ఆ తర్వాత K Srinivasamurthy, crimes east Godavari జిల్లా. ఆ తర్వాత B Adinarayana, Disha women police station east Godavari జిల్లా. ఆ తర్వాత పి శ్రీకాంత్, ఎస్డిపిఓ గుడివాడ, ఈయన కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమన్నారు. సో గుడివాడలో ఉన్నటువంటి పోలీస్ అధికారుల మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయో కొత్తగా చెప్పక్కర్లేదు కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకున్నారనుకోవచ్చు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మనం చూసినట్లయితే వి నారాయణ స్వామిరెడ్డి, ఎస్డిపిఓ భీమవరం. భీమవరంలో ఉన్నటువంటి పోలీస్ అధికారుల మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. యువగళం పాదయాత్ర సందర్భంగా కానివ్వండి, లేదంటే పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా కానివ్వండి, విమర్శల పాలైనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో దాని ఫలితం కావచ్చు. ఆ తర్వాత U Nagaraju, Disha women police station Krishna జిల్లా. ఆ తర్వాత P Bhaskar Rao, ACP central Vijayawada, వీళ్ళని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి అయితే ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత DNV Prasad, ACP north zone Vijayawada, ఈయనకు కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. ఆ తర్వాత P Muralikrishnareddy, ACP west zone Vijayawada. ఆ తర్వాత M Ramesh, SDPO Tenali. So తెనాలిలో కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. అసలు మొట్టమొదటి తిరుగుబాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన తెనాలిలో అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వచ్చాయి, కొన్ని వార్తలు కూడా మనం చూసాం.
ఆ రోజు అన్నాబత్తుని శివకుమార్ అసలు chandrababu naidu తెనాలి పర్యటనకు వస్తుంటే అడుగు పెట్టనివ్వనని చెప్పేసి శపథం చేసిన నేపథ్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొని ఆ సభని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి తిరిగి ఊపు తీసుకొచ్చారు. సో ఆ నేపథ్యంలో కూడా అనేక ఆరోపణలు అప్పటి పోలీసులు అయితే ఎదుర్కొన్నారు. ఇక ఈ లిస్టులో చూసినట్లయితే CH Ravikanth SDPO Guntur north zone, ఆ తర్వాత Mahaboob Basha SDPO Guntur south zone, ఆ తర్వాత CH Srinivasarao SDPO Gurazala. So పల్నాడులో ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద ఆరోపణలు అయితే మనం ప్రత్యేకంగా మెన్షన్ చేయాల్సిన పని లేదు. ప్రతినిత్యం మనం గత 5 సంవత్సరాలుగా అనేక న్యూస్ పేపర్స్లోనూ అనేక వార్తా కథనాల్లోనూ చూస్తున్నాం. సో దాని ఫలితం కావచ్చు గుంటూరులో కానివ్వండి, పల్నాడు ప్రాంతంలో కానివ్వండి, పోలీసు అధికారులు వీఆర్కి వెళ్ళిపోవటం. ఎం కిషోర్ బాబు ఎస్డిపిఓ ఒంగోలు, ఈయన్ని కూడా రిపోర్ట్ చేయమన్నారు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి. ఆ తర్వాత టి అశోక్ వర్ధన్ దర్శి ఎస్డిపిఓగా ఉన్నారు. ఆ తర్వాత ఎం బాలసుందర్ రావు, ఈయన మార్కాపూర్ ఎస్డిపిఓగా ఉన్నారు. సో ఈయనకు కూడా పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. ఆ తర్వాత P Veeranjaneya Reddy SDPO Nellore rural, ఈయన కూడా రిపోర్ట్ చేయమన్నారు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి. ఆ తర్వాత SK Baji John Saida SDPO Penugonda, M Suryanarayana Reddy SDPO Gudur, V Srinivasa Reddy SDPO Naidupeta, ఆ తర్వాత బి ఉమామహేశ్వర్ రెడ్డి ఎస్డిపిఓ శ్రీకాళహస్తి. సో శ్రీకాళహస్తిలో బిఎం మధుసూదన్ రెడ్డి హయాంలో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా కొనసాగిందో మనం చూస్తున్నాం కాబట్టి దీనికి ఆశ్చర్యపోవాల్సినటువంటి పని అయితే లేదన్నమాట. ఆ తర్వాత శ్రీ శరత్ రాజ్ కుమార్ ఎస్డిపిఓ చంద్రగిరి. చంద్రగిరికి సంబంధించినటువంటి పోలీస్ అధికారుల మీద ఆరోపణలు అనేవి సర్వసాధారణం గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో. దాష్టికాలు కూడా అదేవిధంగా అక్కడ జరిగాయి. నిన్నగాక మొన్న చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని మీద హత్యాయత్నం చేసినటువంటి కేసులో మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన్ని పోలీసులు పట్టుకురావటం, 41A notice ఇవ్వటం, వదిలేయటం, దీని మీద హైకోర్టుకు వెళ్ళటం, అక్కడ కూడా అనేక రకాలైనటువంటి ఆరోపణలు, మొత్తానికైతే ముందస్తు బెయిల్ తీసుకొని బయటపడేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అక్కడ పోలీసుల మీద కూడా చర్యలు తప్పు అనుకున్నాం, అనుకున్నట్లుగానే జరిగింది. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే ఈ లిస్టులో why Srinivasa Reddy SDPO Dhone, ఆ తర్వాత ఈ శ్రీనివాసులు ఎస్డిపిఓ ఏలూరు టౌన్, ఆ తర్వాత జి ప్రసాద్ రెడ్డి ఎస్డిపిఓ మదనపల్లి. మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం తర్వాత అనేక మంది అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. సో ఆ లిస్టులో ఈయన కూడా జాయిన్ చేశారనుకోవచ్చు. ఇక ఆ తర్వాత KS Vinod Kumar SDPO Pulivendula. So Pulivendula DSPని కూడా బదిలీ చేశారన్నమాట. దాంతోపాటుగా ఆయనకి ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా వీఆర్లో పెట్టేశారు. ఇక డి మురళీధర్ ప్రొద్దుటూర్ ఎస్డిపిఓ, ఆ తర్వాత జి శివభాస్కర్ రెడ్డి ఎస్డిపిఓ గుంతకల్, ఆ తర్వాత బుక్కాపురం శ్రీనివాసులు SDPO Kalyandurg, R Vasudevan SDPO Puttaparthi, K Vijayasekhar SDPO Kurnool, N Ravindranath Reddy SDPO Nandyal. So కర్నూలులో కానివ్వండి, కడపలో కానివ్వండి, నంద్యాల ప్రాంతంలో కానివ్వండి, పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పోలీసుల అధికారులందరినీ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి అయితే ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత సిఐడి వంతన్నమాట. అక్కడి నుంచి మనం లిస్ట్ చూస్తే నెక్స్ట్ సిఐడి అధికారులు వస్తారు. దేవకుమార్ జి dsp సిఐడి, ఆ తర్వాత P Vijay Kumar DSP CID, D Lakshmanarao DSP CID, S Suryabhaskararao DSP CID, K Rasool Saheb DSP CID, CH Venkateswarlu DSP CID, VV Apparao DSP PTC Vizianagaram, ఆ తర్వాత SK Abdul Karim DSP CID, ఆ తర్వాత B Rajasekhar DSP CID, CH Vijayabhaskar Rao Nellore railways ఆయన డిఎస్పిగా ఉన్నాడు, ఆయన కూడా P Ravindranath Reddy DSP intelligence. So intelligence మీద కూడా అనేక ఆరోపణల నేపథ్యంలో అక్కడ కూడా వేటుపడింది. T Brahmaiah intelligence, V Venugopal Reddy DSP intelligence, ఆ తర్వాత G Praveen Kumar Reddy DSP intelligence, J Rambabu DSP, CH Ravikumar DSP CID, S Balaveera Subhakar DSP CID. So నేను చదివినటువంటి పేర్లో ఉన్నటువంటి ఈ 57 మందిని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమని చెప్పేసి అయితే చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. సో ఏం జరుగుతుంది అని చెప్పేసి మనం భావించినట్లయితే నెక్స్ట్ పోస్టింగ్ ఇవ్వడం అనేది అంత ఈజీ అయిన వ్యవహారం కాదు. వాళ్ళ మీద ఆరోపణలకు సంబంధించి ఎంక్వైరీ చేయొచ్చు, అట్ the same time కేసులు నమోదు చేయొచ్చు. ఇప్పటికే చాలామంది మీద ప్రైవేట్ కేసులు నమోదు కూడా అయ్యాయి కాబట్టి అవి ప్రతిబంధకంగా మారినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి పని అయితే లేదన్నమాట. ఇలా 5 సంవత్సరాలు వీఆర్లో పెట్టొచ్చు. లేదంటే కొంతమంది కొన్ని కొన్ని సున్నితమైనటువంటి ప్రాంతాల్లో మరి అధికారుల ఒత్తిడికి తలొగ్గి చిన్న చిన్న తప్పులు చేసి చిన్న చిన్న ఆరోపణలను మాత్రమే ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంత వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేయచ్చు. ఇలా రకరకాల ప్రక్రియలకు రకరకాల చర్యలకు కొత్త ప్రభుత్వం అడుగులు వేసేటువంటి అవకాశం ఆస్కారం అయితే ఉంది. అయితే ఇక్కడితో కథంతా అయిపోలేదు. ప్రస్తుతం డిఎస్పీలతో మొదలుపెట్టారు. ఆల్రెడీ ఐపీఎస్ స్థాయిలో జరిగింది కాబట్టి డిఎస్పీలతో మొదలుపెట్టారు. నెక్స్ట్ సిఐలు, ఆ తర్వాత ఎస్ఐలు, కానిస్టేబుళ్లతో పోలీస్ శాఖలో ప్రక్షాళన ముగిసిపోయేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. సో ఇంతకుముందు చెప్పినట్టుగా రెడ్ బుక్ ఓపెన్ అయింది. ఒక్కొక్కటిగా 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 చర్యలు తీసుకుంటూ ఉంటారు, జరుగుతుంటాయి. కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కంగారు పడాల్సిన అవసరం లేదు. భారీ ప్రక్షాళన ఎవరు ఊహించిన స్థాయిలో ఈ స్థాయిలో జరుగుతుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. ఊహించని విధంగా ప్రక్షాళన మొదలుపెట్టినటువంటి కొత్త సర్కార్ ముందు ముందు మరిన్ని సంచలనాలు నమోదు చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సంచలనాలు నమోదు అవుతాయి కూడా, అందులో ఎలాంటి సందేహానికి తావు లేదు. సో ఈ నేపథ్యంలోనే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకేమనిపించింది? నేను చెప్పినటువంటి అధికారులు ఇందుట్లో ఉన్నవాళ్ళు ఎవరైనా మీ ఏరియాలో పనిచేశారా? వాళ్ళ మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.